ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? జాతర ఎలా జరుగుతుంది అసలుకి?
చాలా బాగా జరుగుతుంది. ప్రభుత్వం మాత్రమైతే చాలా చాలా సక్సెస్ఫుల్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే శివశక్తులకు కానీ జోగినీలకు కానీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే మన శైలజ రామయ్య గారు, అలాగే మన కొండ సురేఖ గారు, అలాగే మన డిఎస్పి రష్మి పెరుమాళ్ళు గారు కానీ మాకు ఒక టైం, ఒక మీటింగ్ పెట్టి ఒక టైం అనేది కేటాయించారు. అదే టైంకి మేము బోనం తీయడం జరిగింది. మాకు మంచిగా మా లైన్ మాకు వచ్చింది. కమాన్ వరకే డోళ్ళు అని చెప్పారు. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళ బాజా అనేది టెంపుల్ నుంచి మాకు ఆలయ మర్యాదలతో మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. అలాగే అమ్మవారికి బోనం సమర్పించి అమ్మవారి దర్శనం కల్పించి, అలాగే అమ్మవారి నుంచి పసుపు కుంకాలు కానీ, మళ్ళీ అమ్మవారి నుంచి చీర, జాకెట్ ముక్కలు కానీ, గాజులు, పువ్వులు కానీ ప్రతి ఒక్కటి మాకు అందజేయడం జరిగింది. అంటే మనం కోరుకునేది అమ్మవారి నుంచి ఇంత పసుపు కుంకుమ మాత్రమే, అమ్మవారి ఆశీస్సులు మాత్రమే.
అవును, పసుపు కుంకుమ మాత్రమే.
కాబట్టి వాళ్ళు మాకు అవే అందజేస్తారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. సో అంటే ఇంతకుముందు కంటే ఇప్పుడు బెటర్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
చాలా. ఎందుకనంటే గతంలో చూసుకున్నట్టయితే మా బోనాలు చాలా పడిపోయినాయి, జరిగినాయి.
అవును.
బాట నేను అన్నాను, డిఎస్పి మేడంతో అన్నాను అనమాట, రష్మి మేడంతో చెప్పాను నేను, బాట మీరు అన్నీ మీరు బాగా చేస్తున్నారు మేడం, కానీ బాట చౌరస్తా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం మాకు తోపులాట జరుగుతుందని అంటే, సరే మీకు ఎలాంటి అవాంతరాలు జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి మేడం గారు మరీ అపాయింట్ చేసి మాకు ఒక నలుగురు కానిస్టేబుల్ అని పెట్టి మాకు ఇట్లా బోనాలు ఇచ్చేయడం మాత్రం ఖచ్చితంగా ఇచ్చేశారు. కాబట్టి సక్సెస్ అయిందనే చెప్పాలి.